ఇటువంటి మొన్న వరదలు వచ్చాయి వరదల వల్ల కూడా ఇలాంటి సిచువేషన్ తీసుకొస్తున్నాడు తిరుమల పవిత్రమైన లడ్డుల మీద కూడా అబద్ధం చెప్తున్నాడు ఈ దుర్మార్గత తన పనికొస్తుందని కూడా అందుకే ఫేకు జగన్ పేరు పెట్టిన వరదలు వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో వెళ్లారు నీళ్లు దిగారు బుల్డోజర్ గాని అన్ని ఎక్కి ప్రజల దగ్గరికి వెళ్లారు వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు కంట్రోల్ రూమ్ కు వచ్చి మా అందరి కేకలేసి వేసి పరిగెత్తిచ్చారు అదే జగన్ ఏం చేసేవాడండి అండి గ్రీన్ కార్పెట్ డయాస్ గ్రీన్ అర్ రెడ్ మర్చిపోయా ఏదో రంగు వేసాడు బా డయాస్లు ఉండేది మన వరి పంటలు నష్టపోతే డయాస్ పై నుంచి చూసి రైతుల నుంచి ఇటు తీసుకున్నాడు తప్ప ఏనాడైనా కాలు బురదలు వేశారండి ఐదు సంవత్సరాలు ఏనాడే బురదలు వేశాడు అయినా హెలికాప్టర్లు వెళ్తుంటే కింద ట్రాఫిక్ ఆంక్షలు ఉండేది అంటే నాకు కింద నుంచి ఏమన్నా ఎంత అన్యాయం అండి అది డైవర్షన్ పాలిటిక్సా ప్రజల్లో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రజలు మెప్పు పడినారు అందుకే ఈ రోజు ఎప్పుడు లేని విధంగా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి వచ్చిందండి నిన్న నేను ఇక్కడికి వచ్చే ముందలు నిన్న నా చేతులుగా దాదాపు అందరు కలిసి కోటి రూపాయల వరకు నా చిక్స్ నాకు ఇచ్చారు